BRS హవా కాస్త తగ్గినట్టు అనిపిస్తుంది. మరి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్లో మళ్ళీ పూర్వ వైభవం కోసం ఎలాంటి గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు?
ఇప్పుడు మీకు జనరల్గా స్కూల్లో స్టూడెంట్స్ కనుక ఉంటే, మీ ఫ్యామిలీలో పిల్లలు ఉన్నప్పుడు వారి మీరు ప్రోగ్రెస్ రిపోర్ట్ కనుక తీసుకోండి, ఒక సంవత్సరం కొద్దిగా తగ్గుతుంది, ఒక సంవత్సరం ఎక్కువ వస్తుంది, ఆ మార్కులను బట్టి ఉంటూ ఉంటుంది. సో ఒక 10 ఏళ్ళు మేము పరిపాలన చేసాం. మేము అనుకున్న కాడికి అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఈ దేశంలోనే చెప్పుకోదగ్గ డెవలప్మెంట్ మేము చేసాం. కొంత స్థిరమైన పాలన అందించినాం, స్థిరమైన అభివృద్ధి, శాంతి భద్రతలు, అదే రకంగా మేజర్ ఇరిగేషన్ కానీ, లేకపోతే IT సెక్టార్లో కానీ, సర్వీస్ సెక్టార్లో కానీ, బేసిక్ అమ్యూనిటీస్ లైక్ కరెంటు కానీ, విద్యుత్, నీళ్లు, ఇంటింటికి నీళ్ళు అందించడం కానీ, మిషన్ కాకతీయ కానీ, ఇటువంటి అనేక మానవుని యొక్క జీవితానికి ఎక్కడెక్కడ ఏమేమి అవసరాలు ఉంటాయో వాటిని గుర్తించి మేము చేసినాం. సంక్షేమం కూడా పెళ్ళప్పుడు ఒక ఆడపిల్ల ఉంటే ఇంట్లో బాధపడకూడదు ఒక కుటుంబం అని, లేదా ముసలి వాళ్ళు ఉంటే వాళ్ళు అయ్యో మేము ఎట్లా బ్రతకాలి అని ఒక ట్యాబ్లెట్స్, మెడిసిన్ మందము, ఒక పెన్షన్ కానీ, ఒక ఆ రోజు 60 రూపాయలు 200 రూపాయలు ఉన్నదాన్ని మేము ఏకంగా 2000 4000 తీసుకున్నాం.
ఇవన్నీ మీరు చెప్తున్నారు కానీ మరి ప్రజలు ఇవన్నీ కూడా చేశారని భావిస్తే మిమ్మల్ని గెలిపించేవాళ్ళు కదా.
డెఫినెట్గా మేము ఎక్కడ ఓడిపోయినామండి, కోటి జనాభా ఉన్నటువంటి హైదరాబాద్లో అన్ని ఎమ్మెల్యేలు మేమే గెలిచినాం. కోటిన్నర జనాభా, అవుట్ ఆఫ్ 3 crores 3.5 క్రోర్స్లో కోటిన్నర జనాభా హైదరాబాద్లోనే మేము గెలిచినాం ఎమ్మెల్యేలన్నీ.
Telangana అంటే ఓన్లీ హైదరాబాద్ కాదు కదా.
మిగతా రూరల్ ఏరియాలో కూడా 1000, 5000, 10,000 ఓట్లతో, అంటే లక్ష మొత్తం కలిపి 4 లక్షల ఓట్లు అండి. అంటే మా ఉప్పల్ కాన్స్టిట్యున్సీ మనం తీసుకుందాం, I think మీరు కూడా అక్కడే రెసిడెన్స్ కాబట్టి 5.5 లక్షల మంది ఓటర్స్ ఉంటారు అక్కడ ఓట్లే. మరి 5.5 లక్షల ఓట్లలో మీకు 4 లక్షల ఓట్లతోనే మేము రాష్ట్ర వ్యాప్తంగా ఓడిపోయినాం. సో అందుకని ఈ గణాంకాలతో ఓటమి గెలుపు అనే దానికంటే మేమున్న 10 ఏళ్ళు మేము డెఫినెట్గా ప్రజాస్వామ్యంలో అది ఉంది.
ఒక్క ఓటుతో గెలిచినా గెలుపు గెలుపే, ఓటమి ఓటమే కదండి.
మనం ఏం చేస్తాం, ఇప్పుడు ఓటింగ్ 100 మెంబర్స్లో 50% ఓటింగ్ కూడా కావట్లేదు సిటీలో. మరి వచ్చి వేసిన వాళ్ళల్లోనే ఎవరికి ఎక్కువ ఒక్క ఓటు వచ్చినా వాళ్ళు గెలిచినట్టే కదా.
అవును,
సో అది ఆ ప్రజాస్వామ్యంలో ఉంది, దాన్ని బట్టి పోతాం. బట్ మేము ఏం చేసాము ఏ ఏ రంగంలో అనేది లెక్కలు తీస్తే చేద్దాం. ఇప్పుడు వారికి ఉన్నది కదా 100 రోజుల డెడ్ లైన్ ఏదో పెట్టుకున్నారు వాళ్ళే. సో ఆ డెడ్ లైన్ ఏ రకంగా చేస్తారో చూస్తాం. చూసిన తర్వాత వారికంటూ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని మేము ఎందుకు అనాల్సి వస్తుందంటే, వారికంటూ స్వాతంత్రం సిద్ధించినప్పటి నేటి వరకు కొంత చరిత్ర ఉంది. వారి పరిపాలన దాదాపుగా ఈ దేశాన్ని 40 ఏళ్ళు ఇక్కడ ఒక రాష్ట్రాన్ని కూడా పరిపాలించినటువంటిది చూసాం. దాంట్లో నుండి మేము మాట్లాడాల్సి వస్తుంది. మాకు చరిత్ర ఈ 10 ఏళ్ళే కదా పరిపాలనలో, వారికి ఉన్నంత చరిత్ర మాకు లేదుగా.
కానీ ఈ 10 ఏళ్లలో ఎన్నో మారాయి.
డెఫినెట్గా పాస్ట్ హిస్టరీ.